బాలు మీనా ఫోన్ చేసి పెట్టేసినప్పటి నుంచి మీనా గురించి ఆలోచిస్తూ ఉంటాడు. ఈ పూలగంప ఎప్పుడు ఫోన్ చేసినా గై గై అంటూ మీద పడిపోతుంది రాకాసిలాగా. అటువంటిది సున్నితంగా స్మూత్గా ప్రేమగా మాట్లాడింది అంటే ఏమై ఉంటుందబ్బా కారణం? ఇంట్లో ఏమన్నా గొడవ జరుగుంటుందా? లేదే, మా నాన్న చెప్తేనే ఏమన్నా ఫోన్ చేసి ఉంటుందా అని అయితే ఆలోచిస్తూ ఉంటాడు. ఇక ప్రభావతి విషయంలో మీనా కాస్త బాధపడుతూ ఉంటుంది. కానీ బాలుకైతే ఆ విషయం చెప్పదు. ఇక బాలు తెల్లారికంతా ఇంటికైతే వచ్చేస్తాడు. వచ్చి రాగానే మీనాను చూస్తాడు. మీనా కూడా కొంచెం ప్రేమగా అయితే బాలుని చూస్తూ ఉంటుంది. అయితే నాన్న ఇదిగో నాన్న ట్రిప్కి వెళ్ళిన డబ్బులు అన్నట్టు సత్యం చేతికిస్తూ ఉంటే, ఇక బాలు నీ భార్యకి ఇవ్వరా నీ సంపాదన అంతా అని అయితే చెప్తూ ఉంటే ప్రభావతి కోపంగా చూస్తూ ఉంటుంది. కానీ మీనా ఏం చేస్తుందంటే, నాకు కాదు ఇవ్వాల్సింది అత్తయ్య గారికి ఇవ్వండి, అత్తయ్యే కదా ఇల్లు చూసుకుంటున్నారు అన్నట్టు ప్రభావతికి మర్యాద ఇచ్చి గౌరవం ఇచ్చి తనకు విలువిచ్చి మాట్లాడుతుందన్నమాట. కానీ ప్రభావతి మాత్రం ఎప్పుడు మీనాని అర్థం పర్థం లేని కోపంతో ఏదో ఒక మాట అంటూనే ఉంటుంది. మొత్తానికి బాలు విషయంలో మీనా మార్పు అయితే మొదలైంది. బాలు కూడా అలానే మీనాలో తేడా కనిపిస్తుంది, నా మీద కొంచెం పాజిటివ్ రియాక్షన్ వచ్చింది అని అయితే అనుకుంటూ ఉంటాడు. ఇక మీనానే బాలుకు సంబంధించిన ప్రతి ఒక్క పనిని, తను ట్రిప్కి వెళ్ళి వచ్చాడు కదా అన్నట్టు తనకు వేడి నీళ్ళు కానీ తనకి అన్నం కానీ మొత్తం తనే చూసుకుంటూ ఉంటుంది. ప్రభావతి మాత్రం మీనాని చూస్తూ ఎప్పుడు తప్పు తప్పు చేస్తుందా, దొరుకుతుందా, తిడదామా అన్నట్టు ఎదురు చూస్తూ ఉంటుంది. మరి నెక్స్ట్ ఏమైంది రేపు ఎపిసోడ్లో చూద్దాం.